జై శ్రీరామ్. మనకు తెలుసు, ప్రపంచం అంతా కూడా సనాతన ధర్మం ఉండేది ఒకప్పుడు, పరమతాల వలన అది భ్రష్టు పట్టిందని. సో ఇప్పుడే ఒక మిత్రులు ఎవరో తిరుపతి వాళ్ళు మూర్తి గారిని వారు అంకోర్ what నుంచి కొన్ని ఫోటోలు పంపించారు. అంకోర్ what పేరు వినే ఉంటారు, కాంబోడియాలో ఉంది. ప్రపంచంలో అతిపెద్ద విష్ణు దేవాలయం అక్కడే ఉంది. అలా మనకి చాలా ఎవిడెన్స్లు ప్రపంచంలో. చా బాలి ద్వీపం, అక్కడ రామకథ జరుగుతూ ఉంటుంది. ముస్లిం అమ్మాయి పేరు కూడా సీత ఉంటుంది. అలాగే కాంబోడియా, మలేషియా, మారిషస్, ఇంకా చాలా దేశాల్లో వెలికి తీసినప్పుడు, ఏవో దేనికో తవ్వకాలు జరిగినప్పుడు చాలా పురాతన దేవాలయాలు, ఆ శిథిలాలు బయటపడుతూ ఉంటాయి. ఇదొక్కటి చాలు ప్రపంచం అంతా కూడా సనాతన ధర్మం ఉంది, ఉండేది అని చెప్పడానికి. కానీ పాషాణ మతాలు ఏం చెప్తాయంటే మాదొక్కటే పెద్ద తోపు, మాదొకటే ఉండేది అని చెప్తూ ఉంటాయి. ఈ పాషాణ మతాలు వన్ టూ కూడా వాళ్ళ వాళ్ళ దేశంలోనే పుట్టినాయి, అక్కడ మాత్రమే వాటికి ఏదో కొంచెం ఆధారం ఉందంతే. మిగిలిన ప్రపంచ దేశాల్లో ఎక్కడ ఎవిడెన్స్ లేవు. అసలు ఆ దేశం దాటి వెళ్తేగా, ఆ ఏరియా దాటి ఓ మహా అయితే ఒక సిటీ, ఆ సిటీయో లేకపోతే మహా అయితే ఒక చిన్న రాష్ట్రం, ఓ జిల్లాయో అంత మాత్రమే తిరిగిన వాళ్ళు ప్రపంచ దేవుళ్ళు. ప్రపంచం అంతా ఉన్నవాళ్ళు సైతాన్. సో హిందూ బంధువులరా, ప్రపంచమంతా మన ఈ సనాతన ధర్మం ఉంది, ఉండేది, దానికి రుజువు మనం చాలా ఉన్నాయి. అది ఒక రామాయణం మన దేశంలో జరిగిందనడానికి ఒక వారధి ఉంది, మహాభారతం జరిగిందనడానికి మన ద్వారక ఉంది. ఇలా శ్రీలంకలో రావణాసురుడి యొక్క దానికి సంబంధించినటువంటి ఎవిడెన్సెస్ ఉన్నాయి. ఇలాగా మనకు సంబంధించిన ప్రతిదానికి ఒక ఎవిడెన్స్ ఉంది, ఒక సైంటిఫిక్ రీజన్ ఉంది. కానీ పాషాణ మతాల విషయంలో అది లేదు. మన వేదంలోనే భూగోళం అన్నారు, కానీ పాషాణ మతం వన్ బుక్లో ఏముంటుంది?
ఇలా ఇలా ఏదో ఉందని చెప్తారు. కాబట్టి ఇది కొత్తగా పుట్టి ఉన్న వాటిని నిర్మూలించాలి, నశింపజేయాలి అనేటువంటి ఒక దారుణమైనటువంటి నికృష్టమైనటువంటి ఆలోచనతో పనిచేస్తున్నాయి. వాళ్ళ పూజ వాళ్ళ ప్రార్థన వాళ్ళు చేసుకుంటే మనకేం అభ్యంతరం లేదు, కానీ మాదొక్కటే భూమి మీద ఉండాలి. ఈ చండాలం ఖచ్చితంగా ప్రపంచానికి హానికరం. ఇది మాది కూడా ఒకటి, నథింగ్ రాంగ్, మాదొక్కటే నథింగ్, అది ఉండకూడదు, ఉండదు, ఉండబోదు. ఆరిపోయే దీపానికి విలువ ఎక్కువ, దానికి విలువ లేదు. ఎంత దారుణం అండి. ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి ఇక్కడ తింటూ ఇక్కడ ఉంటూ గతమంతా ఇక్కడ వాడివై ఉండి ఏదో కాస్త చెత్త ఎక్కేసరికి అది గొప్పదని చెప్పు, సరే మేము చెత్తాను, ఓకే. చెత్తను ఎందుకు అనాల్సి వస్తుందంటే అందులో దేవుడు క్యారెక్టర్ గురించి కాదు, నువ్వు అందులోకి వెళ్ళగానే దీన్ని ద్వేషించడం మొదలు పెడతావు కదా, ఈ దరిద్రాన్ని భరించలే, ఇది వాడుకుంటూ. ఇప్పుడు హిందువులారా మేలుకోండి, మేలుకోకపోతే ఈ పాషాణ పాషాణ మతం వన్ టూ కూడా ఇప్పటికే దేశం ఏడు ముక్కలైంది, ఇంకా ముక్కలు చేస్తాయి. కాబట్టి పాషాణ మతం ప్రపంచానికే ప్రమాదం. ప్రపంచం కూడా ఎలా ఉన్నా మన దేశానికైతే మాత్రం చాలా ప్రమాదకరం. So please wake up, otherwise we have to be ready for packup. జై శ్రీరామ్.